అందరికీ నమస్కారం. సర్పగంధి మొక్క ఇది. ఈ మొక్కని ఎలా గుర్తుపట్టాలన్నది ఈ వీడియోలో మీకు వివరంగా పు పువ్వు, దీని ఆకు, అలాగే కాయ, ఇలా ఈ చెట్టుని వివరంగా చూపిస్తున్నాము. ఇలా మీరు ఈ సర్పగంధి మొక్కను గుర్తుపట్టవచ్చు. ఇది ఎక్కువగా అశ్వగంధ మొక్కలాగే దీని వేరుని కూడా అలాగే వాడుతూ ఉంటాము. ఈ రోజుల్లో ఎక్కువగా వినిపించే మాట ఒత్తిడి, స్ట్రెస్. ఈ దీని వలన నిద్ర లేక పట్టకపోవడం, ఇలాంటి సమస్యలు చాలా మందిలో కనపడుతున్నాయి. ఇలాంటి వారు ఈ సర్పగంధి మీకు మార్కెట్లో ట్యాబ్లెట్లు కూడా లభిస్తాయండి. ఇలా వీటిని వాడుకోవటం వలన ఈ స్ట్రెస్ నుంచి, అంటే ఈ మానసిక ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. అలాగే నిద్రలేమితో బాధపడే వారికి ఇది ఒక చక్కని ఔషధం అండి. వీళ్ళు కూడా ఈ ట్యాబ్లెట్ రూపంగా కానీ లేదా పొడి రూపంగా కానీ తీసుకున్నట్లయితే మంచి నిద్ర పడుతుంది. అంతేకాకుండా ఇది రక్తపోటు, ఇది బీపీని, అంటే రక్తపోటు అంటే బీపీ, ఈ బీపీని ఇది బాగా నియంత్రిస్తుంది, అంటే కంట్రోల్ చేస్తుంది. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు సూచనలు కామెంట్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. నమస్కారం.